హృదయపూర్వక స్వాగత సుమాంజలి.
ఆవిష్కరణ కార్యక్రమం.
अमर रहे, अमर रहे।
జై హో బాబాసాహెబ్ అంబేద్కర్!
జై హో!
జై హో బాబాసాహెబ్ అంబేద్కర్!
अमर रहे डॉक्टर बाबा साहब अंबेडकर! अमर रहे डॉक्टर बाबा साहब अंबेडकर! जोहार डॉक्टर बाबा साहब अंबेडकर!
జై జై భీమ్!
జై భీమ్!
జై జై భీమ్!
నాకు పర్లేదు.
ఈ రోజు ఇంత చక్కగా విగ్రహ నిర్మాణం పెద్దిరాజు గారు చేశారంటే ఆ ఘనత పెద్దిరాజు కుటుంబానికి మనస్ఫూర్తిగా మరి అభినందనలు, ధన్యవాదాలు. ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని ఆవిష్కరించుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే అంబేద్కర్ గారి అంటే నాకు కూడా చాలా ప్రత్యేకమైన అభిమానం, గౌరవం. ఈరోజు ఒక ధర్మారావు ఫౌండేషన్, ఒక స్వచ్ఛంద సేవా సంస్థ పెట్టానని అంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి సమసమాజ స్థాపన ఏదైతే ఉందో అది ఆదర్శం. ఆ స్ఫూర్తితోటే నేను ఈరోజు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నా. అటువంటి స్ఫూర్తిదాయకమైనటువంటి నా యొక్క అంబేద్కర్ గారి విగ్రహాన్ని నా స్వహస్తాలతో ఈరోజు ప్రారంభించుకోవడం చాలా సంతోషం, ఆనందంగా ఉంది అనే విషయాన్ని సందర్భంగా తెలియజేసుకుంటూ, దయవుంచి ఏదైతే యువత ఈరోజు ఉన్నారో మీరందరూ కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని ఆదర్శంగా తీసుకోవాలి, స్ఫూర్తిగా తీసుకోవాలి. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, అంబేద్కర్ గారు ఈరోజు ఒక ప్రపంచ మేధావిగా, ఒక భారత జాతి ముద్దు బిడ్డగా, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఒక భారత రాజ్యాంగ నిర్మాతగా ఈరోజు గుర్తించబడ్డారు అని అంటే దాని వెనుక ఆయన ఎంతో కష్టం ఉంది, శ్రమ ఉంది, దీక్ష ఉంది, పట్టుదల ఉంది. ఆయన ఒక చిన్న కుటుంబంలో, ఒక గ్రామీణ ప్రాంతంలో వచ్చి ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నాడు. ఆయన చదువుకునేటువంటి సమయంలో నేల మీద కూర్చుంటే కనీసం మట్టి కూడా మైల పడిపోతుందేమని ఒక గోనె సంచి చేసినటువంటి పరిస్థితి. పుస్తకాలు కానీ, ఏదైనా టిఫిన్ బాక్స్ కానీ అలమారులో పెట్టుకునేటువంటి పరిస్థితి. బయట బావుంటే కనీసం దాహం వేస్తే నీళ్లు తోడుకోవడానికి వీలు లేనటువంటి పరిస్థితి. విదేశాలకి సముద్రం యానం చేయాలనంటే ఆంక్షలు ఉండేటువంటి పరిస్థితి. మరి ఇన్ని బాధలు, ఇన్ని ఇబ్బందులు, ఇన్ని కష్టాలుంటే వాటిని అన్నింటినీ అధిగమించి ఈవేళ భారతదేశమే గర్వించేటువంటి స్థాయికి. మీ అందరూ కూడా గుర్తుపెట్టుకోండి, మన ఇంట్లో మనకి ఎంతో ఆప్తుడు చనిపోతే మనం 11 రోజులు గుర్తుపెట్టుకుంటాం ఆ యొక్క ఏదో కార్యక్రమం, ఆ దశాబ్ద కార్యక్రమం అయ్యేంత వరకు. తప్పితే ఒక సంవత్సరం గుర్తుపెట్టుకుంటాం, సంవత్సరం కాలం వరకు. తప్పితే ఇంకొక 2 సంవత్సరాలు, తప్పితే ఇంకొక 3 సంవత్సరాలు, తప్పితే ఇంకొక 4-5 సంవత్సరాల తర్వాత నెమ్మదిగా ఆ కార్యక్రమం నుంచి ఆ చనిపోయిన వ్యక్తిని మనం క్రమేపీ మర్చిపోతూ ఉంటాం. కానీ డాక్టర్ B.R అంబేద్కర్ మన వదిలిన నాటి నుంచి సంవత్సరాలు గడుస్తున్న కొలది కూడా ఆయన పట్ల అభిమానం పెరుగుతుంది, గౌరవం పెరుగుతుంది అని అంటే అంబేద్కర్ గారి గొప్పతనం ఏంటో దాన్ని బట్టే మనకు అర్థమవుతుంది. ఈవేళ ప్రపంచంలో ఐక్యరాజ్య సమితి సైతం అంబేద్కర్ గారిని గుర్తించి గౌరవించింది అని అంటే అది అంబేద్కర్ గారి గొప్పతనం. అటువంటి అంబేద్కర్ గారిని యువత స్ఫూర్తిగా తీసుకొని భవిష్యత్తులో మీరు కూడా ఆ స్థాయిలో ఉన్నతమైనటువంటి పదవుల్లోకి మీరు కూడా వెళ్ళినప్పుడే అంబేద్కర్ గారికి మనం నిజమైనటువంటి నివాళులు, ఘనమైనటువంటి నివాళులు వచ్చినటువంటి పరిస్థితి అని చెప్పి ఆ రకంగా యువత అంతా కూడా స్ఫూర్తిగా తీసుకోవాలి.